రైట్ నిన్న జరిగినటువంటి ఏదైతే మూసీకి సంబంధించినటువంటి ఒక్క న్యూస్ ఒకటి చూసి ప్రయత్నం చేద్దాం నిన్న జరిగినటువంటి సబర్మతి గంగా యమునతో మన మూసీ నదిని పోల్చడం అక్కడ సభ అంతా కూడా రసభత్తరంగా మాట్లాడడం అక్కడ ఉన్నటువంటి జనాలంతా కూడా కేరింతలతో ఒక్కసారిగా చూపిద్దాం అది చేసి చూపిస్తాం ఇక్కడ నిజంగా మూసి పునర్జీవనం కావాలి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూసి పరిహక ప్రాంతాలు ఏదైతే ఉందో దాని మీద ఉన్నటువంటి సమగ్రంగా చర్చ జరిపించి నిన్న ఫేజ్ టూ ఫేజ్ త్రీ సంబంధించినటువంటి డెవలప్మెంట్ పనులు కావచ్చు శంకుస్థాపన పనులకు సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళి అక్కడ మా మీటింగ్ లో మాట్లాడుతున్నటువంటి పాయింట్స్ ఇవి సబర్మతి గంగా యమునను అభివృద్ధి చేయొచ్చు కానీ మా యొక్క మూసిని శుద్ధి జరగొద్దా అంటూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే నిజంగా బీజేపీకి వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు మీ అదేవిధంగా సబరిమతి గంగా మీరు మాత్రం క్లీన్ చేసుకోవచ్చు మీరు మాత్రం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకోవచ్చు కానీ మా మూసి తెలంగాణలో మూసి పరిహాగ ప్రాంతాలు కావచ్చు మూసి శుద్ధి జరగొద్దు అంటూ కూడా ఆ బీజేపీ నాయకులు కావచ్చు బీఆర్ఎస్ కడుపులో కత్తి పెట్టుకొని కడుపులో విషం పెట్టుకొని ఏ ఒక్క ప్రాజెక్ట్ని కూడా ఆపొద్దంటూ కూడా బీఆర్ఎస్ నాయకులను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి పదేళ్ల పాలనలో హైదరాబాద్ కు గోదావరి జలాలను తీసుకురావాలన్న ఆలోచన రాలేదు ఒక బిఆర్ఎస్ కి తాటి చెత్తంట మనిషి ఉన్నాడు కానీ మెదడు మాత్రం మోకాల్లో కూడా లేదంటూ కూడా తను ఒక వాగ్వాదాన్ని ఒక వాగ్వాదానికి దిగినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ కు త్రాగునీరు అది కూడా కాంగ్రెస్ హయాంలో నిర్మించిన ప్రాజెక్టే ప్రాణహిత చేవెళ్లలోను మల్లన్న సాగర్ ఒక డ్యామ్ ఒక సాగర్ ఏదైతే ఉందో మల్లన్న సాగర్ ఆ ప్రతిపాదన ఉంది కడుపులో విషం పెట్టుకొని ఏ ఒక్క ప్రాజెక్టులు కూడా ఆపొద్దు అని బీఆర్ఎస్ నాయకులకు చెప్తున్నటువంటి పరిస్థితి విపక్ష నేతలు కుట్రలను తిప్పికొడతాం సంగతి తేలుస్తాం ప్రతిపక్షాలు అభివృద్ధిలో కలిసి రావాలి కానీ ఎటువంటి తారతమ్యం లేకుండా కూడా పనిచేయాలంటూ కూడా నిన్న సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అయితే జరిగింది గోదావరి ఫేజ్ టూ ఫేజ్ త్రీ మూసి పరివాహక ప్రాంతాలు కావచ్చు ఆ ప్రాజెక్టులను శుద్ధి పునర్జీవనం ప్రాజెక్టులను శంకుస్థాపన చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి చూ చూసుకోవచ్చు ఎవరు అడ్డం పడినా అడ్డం అడ్డంకులు సృష్టించిన కుట్రలు కుతంత్రాలను చేసి వారిపై మూసి పునర్జీవన ప్రాజెక్టులు పూర్తి చేసి చూపిస్తాం అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు గుజరాత్లోని మోడీ ఆధ్వర్యంలో సబర్మతి నది యూపీలోని యోగి నేతృత్వంలో గంగా నది ఢిల్లీలో రేఖా గుప్తా నాయకత్వంలో యమునా నది తీర ప్రాంతాల అభివృద్ధి పనులు చేపట్టారు కానీ నాలుగు కోట్ల ప్రజలు ఉన్నటువంటి తెలగ్ తెలంగాణ మూసి తీర ప్రాంత అభివృద్ధి జరగొద్దా అంటూ కూడా ప్రశ్నించారు అక్కడ ఉన్నటువంటి తెలంగాణలో గోదావరి దాదాపు ఏడు వేల కోట్లకు సంబంధించినటువంటి ఆ కోట్లకు తాగునీటి సరఫరా పథకం ఫేస్ టు మూసి పునర్జీవన ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసినటువంటి సీఎం గండిపేట వద్ద సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు అనంతరం నిర్వహించినటువంటి బహిరంగ సభలో తను మాట్లాడుతూ చెప్పినటువంటి పరిస్థితి నిజంగా మూసి పరిహారక ప్రాంతాలు కావచ్చు పోచంపల్లి కావచ్చు ఎల్లంపల్లి కావచ్చు నిజంగా ఆ ఫేజ్ టూ ఫేజ్ త్రీ ప్రాంతాల్లో అల్లం ఎల్లంపల్లి చేవేల ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ఏ నీరంతా కూడా ఎక్కడి నుంచి వస్తుందనే విషయానికి ఆ బీఆర్ఎస్ నాయకులు కావచ్చు ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ నాయకులు కూడా మీటింగ్ పెట్టారు కానీ ఆ అక్కడ ఉన్నటువంటి మీటింగ్లో తను చెప్పేటువంటి వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే నిజంగా పది సంవత్సరాలు జరిగినటువంటి ఈ తెలంగాణలో ఏ ఒక్క అభివృద్ధి కేవలం కల్వకుంట్ల కుటుంబానికి చెందిన తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎటువంటి అభివృద్ధి జరగలేదు మరీ ముఖ్యంగా ప్రాజెక్టులు కావచ్చు నీళ్ళు విషయంలో అక్కడ ఉన్నటువంటి చెట్టంతా ఉన్నా సరే వాళ్ళ మెదడు మెదడులో అక్కడ అంటే గుజ్జు ఇక్కడ ఉన్న ఉన్నా పర్లేదు కానీ మోకాల్లో కూడా లేనటువంటి పరిస్థితి అంటే మోకాల్లో కూడా ఆలోచించే పరిస్థితి లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నాయకులు కావచ్చు బీజేపీ నాయకులు అని చెప్పినటువంటి పరిస్థితి చూడొచ్చు గుజరాత్ లోని మోడీ ఆధ్వర్యంలో సబర్మతి ఢిల్లీలో యమున అక్కడ గోదా ఇక్కడ గంగా నది మాత్రం యూపీలో ఉన్నటువంటి గోదావరి నది యమునా నది కావచ్చు ఢిల్లీలో ఉన్నటువంటి యమునా నది కావచ్చు అక్కడ ఉన్నటువంటి సబర్మతి నది కావచ్చు యోగి నేతృత్వంలో గంగా నది కావచ్చు మీరంతా క్లీన్ చేసుకోవచ్చు మీరంతా పునర్జీవనం చేసుకోవచ్చు పునరుద్ధరణ చేసుకోవచ్చు ఆ మళ్ళీ ఆ యొక్క నదులకు ఇంకొక జన్మనివ్వచ్చు అక్కడ ఉన్నటువంటి క్లీనింగ్ చేసి కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజలకు పైచిలి ఉన్నటువంటి ఈ యొక్క మనోభావాలను దెబ్బతీసేలా మా యొక్క పర్యాక ప్రాంతాలు కావచ్చు మా యొక్క మూసీ నదిని నిజంగా ప్రజలకు అంకితం చేస్తామంటే మాకున్నటువంటి బడ్జెట్కు మీరు ఎందుకు కేటాయించట్లేదు అని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి నిజంగా బీఆర్ఎస్ నాయకులు ప్రతిపక్షంలో అంటే ఎంపీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కూడా సపోర్ట్ చేస్తలేరు ఒక కక్ష ఒక ఒక కుడు కడుపులో ఉన్నటువంటి ఏదైతే విషం ఉంటుందో ఆ విషయాన్ని బయటికి చిమ్మొద్దు ప్రజల ఆకాంక్ష మేరకు ప్రజల కోరిక మేరకు మనం పనిచేయాలి మాతో పాటు అభివృద్ధితో పాటు మీరంతా కూడా అభివృద్ధి కోసమై పాటు పడాలంటూ కూడా బీఆర్ఎస్ ని నాయకులకు దాహోతం చేస్తున్నటువంటి పరిస్థితి నిజంగా ఈ యొక్క పునర్జీవనం కావచ్చు గోదావరి ఫేస్ టు ఫేస్ త్రీ మూసి పర్యవక ప్రాంతాలకు క్లీనింగ్ అంతా అయిపోతే దేశంలో ఉన్నటువంటి అట్టడుగు ప్రజలు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి మూసి పరివత ఏదైతే గబ్బు మూసి ఆ మూసీ నది జలాలు తాగొద్దు దేనికి అంటారో దానికి మనం నిజంగా ఇంకొక లైఫ్ ఇచ్చే వాళ్ళం అవుతామంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పారు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి విషయాలకు ఆయన ఏం చెప్పారు లేదంటే తనకుంట ఉన్నటువంటి ఐడియా ఏందని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగింది వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ చూడొచ్చు మూసీలో రేవంత్ మాటలేనా అక్కడ ఉన్నటువంటి వేట మాటల వేట ఎలా జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి దాదాపు ఒక వెయ్యి పదకొండు వందల పదకొండు వందల కోట్లతో నాడి నేటి తరలింపు ప్లాన్ నేడు వ్యయాన్ని ఏడు నెట్లకు పెంచినటువంటి కాంగ్రెస్ సర్కార్ పదహారు వేల కోట్లతో పూర్తయ్యే మూసీ సుందరీకరణకు కనీసం ఒక ఒకటి పాయింట్ యాభై లక్షల కోట్లు ఎందుకు అంటూ కూడా నిన్న వర్కింగ్ ప్రెసిడెంట్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజం ఎత్తడం అయితే జరిగింది ముక్కుకు నేలకు రాసినటువంటి రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలంటూ కూడా డిమాండ్ చేశారు నిజంగా అక్కడ ఉన్నటువంటి ముక్కు నేలకు రాసినటువంటి రేవంత్ కాంగ్రెస్ నిజంగా క్షమాపణలు చెప్పాలంటే కూడా చెప్తున్నటువంటి పరిస్థితి డ్రగ్ వ్యవహారంలో అందుకేనా మీ మౌనమా అంటే కూడా ఆ చెర్లపల్లిలో ఉన్నటువంటి పదిహేను పన్నెండు వేల కోట్ల వరకు సంబంధించినటువంటి పట్టుబడితే తెలంగాణ పోలీసులు ఎందుకు తెలియదు అక్కడ ఉన్నటువంటి లీగల్ టీం కావచ్చు ముంబైలో ఉన్నటువంటి పరిశీలన ప్రాంతాల్లో కూడా అడిగే ప్రయత్నం చేస్తారు అంతా కూడా మనకంతా తెలుసు కానీ నిజంగా ఆ ఆ గ్రావిటీ కాదని ఎవరి కోసం ప్రతిపాదనలు అంటూ కూడా తను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ముఖ్యంగా తను పెట్టినటువంటి ప్రెస్ మీట్ లో ఏదైతే గోదావరి నది నది జలాలు మా మా యొక్క చిత్తశుద్ధి లేదని చెప్తున్నారు కాళేశ్వరం లేదు అని చెప్తున్నారు పరిస్థితి ఓకే మేము ఎటువంటి దానికి అంగీకరించకుండా మీరు ఓకే కాకపోతే కాళేశ్వరం నది జలాలు రాకపోతే మూసి ఎక్కడిది లేదంటే గంగా ఆ అక్కడ ఉన్నటువంటి గంగా గురించి కావచ్చు సబర్మతి కావచ్చు యమునా గురించి మీకు ఎందుకు అంటే ఆ యొక్క గ్రావిటీ ఆ రాష్ట్రాలలో ఉంది కాబట్టి వాళ్ళంతా సెట్ చేసుకున్నారు అంతా ఓకే కానీ హైదరాబాద్ అనే ప్రాంతం కావచ్చు తెలంగాణ అనే ప్రాంతం కావచ్చు భూమికి పైన ఉంటుంది ఇట్స్ అండ్ డెక్కెన్ ప్లాట్ భూమి కాబట్టి ఆ గ్రావిటీ అంతా కూడా ఎట్టుబోతుంది కేవలం కాళేశ్వరం నుంచి ఎత్తిపోతల ప్రాజెక్ట్ నుంచి కొన్ని రాష్ట్రాలకు కొన్ని కేంద్రాలకు కొన్ని నియోజకవర్గాలకు పంపిణీ చేసే కార్యక్రమంలో దానికి అనుసంధానం చేసినటువంటి ప్రాజెక్టు మేము తీర్చిదిద్దాం మేము రూపుదిద్దాం దానికి చిత్తశుద్ధి లేదంటారా అంటూ కూడా తను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి నిజంగా కాళేశ్వరం ఒక ఒకవేళ ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అయితే కాళేశ్వరం ఒక నిర్వీర్యం ప్రాజెక్ట్ అయితే కాళేశ్వరంతో

తేల్చి చెప్పాల్సినటువంటి పరిస్థితి మీది కానీ ఆ అక్కడ ఉన్నటువంటి లింకు ప్రాజెక్టులతో మీరు శంకుస్థాపన చేయడం పునర్జీవనం చేయడం లేదంటే మళ్ళీ సుందరీకరణ చేయడం ఆ సుందరీకరణకు సంబంధించినటువంటి బడ్జెట్ అంతా కూడా దాదాపు ఐదు నుంచి ఏడు రెట్లకు పెంచడం ఇదంతా ఎందుకంటూ కూడా తను ప్రశ్నించే పరిస్థితి అయితే వచ్చిందని చెప్పొచ్చు నిజంగా ఈ యొక్క విషయాలకు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అంత అంత గందరగోళంగా ఉంది నీళ్లు నియామకాలు ఏదైతే మనకు కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ ఉందో ఆ తెలంగాణకు సంబంధించినటువంటి ఈ న్యూస్ అంతా కూడా ఒక్కసారిగా వైరల్ మారింది నిజంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే తనకున్నటువంటి ఆలోచన పరంగా తనకున్నటువంటి స్టేటస్ పరంగా ప్రజల కోసమే నేను పనిచేస్తానంటూ కూడా తను పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు కానీ ఈ యొక్క విషయంలో మాత్రం ఎటువంటి తారతమ్యం లేకుండా కూడా పనిచేయాలంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు దీన్ని నిజంగా ప్రతిపక్షాలు స్వాగతిస్తున్నాయి అంటే ఏదన్నా ప్రజల కోసం జరిగితే మేము స్వాగతిస్తాం లేదంటే ప్రజలకు అన్యాయం కలిగించే మాత్రమే మా యొక్క వాయిస్ ఉంటుందని చెప్పేసి కూడా నేను ఉన్నటువంటి ప్రముఖ నాయకులు కావచ్చు ఎక్స్ బీఆర్ఎస్ అలా ఉన్నటువంటి అంటే ఎక్స్ గవర్నమెంట్ అయినటువంటి బీఆర్ఎస్ ముఖ్య నేతలు ఎక్స్ మినిస్టర్లు అంతా కూడా మాట్లాడి వాళ్ళ ప్రతిపాదనలు వాళ్ళ వాదనలు విని వినిపించినప్పటి పరిస్థితి నిజంగా అక్కడ ఉన్నటువంటి కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పునర్జన్మ జరిగిన తర్వాత కూడా డెక్కన్ క్రానికల్ కావచ్చు ఆంధ్రజ్యోతి కావచ్చు వేరే వేరే ఇతర ఇతర పేపర్లలో హోర్డింగ్స్ పెట్టుకొని చిన్న ఒక శంకుస్థాపనల పనులకు ఒక చిన్న విషయానికి గవర్నమెంట్ చేసే పనులకు ఇంతింత డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలి ఆ ఫ్లెక్సీల పేర్ల మీద కావచ్చు అక్కడ నుండి ఏదైతే యాడ్స్ ఉంటాయో మెయిన్ పేపర్లో ఫస్ట్ పేజ్ యాడ్ ఉంటుందో ఎన్ని కోట్లకు ప్రజల సొమ్మును నిర్వీర్యం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఈ యొక్క చిన్న ప్రోగ్రామ్ని మీరు ఎలా చూస్తారో లేకపోతే కాళేశ్వరం నుంచి వచ్చినటువంటి ప్రాజెక్ట్ని ఎలా చూస్తారంటూ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఏదేమైనా